Breaking news చూస్తున్నాం. కేబీఆర్ పార్క్ చుట్టూ చేపట్టనున్న రోడ్డు విస్తరణ ప్రాజెక్టులో ముందడుగు పడింది. కేబీఆర్ పార్క్ చుట్టూ ఉన్న 86 ఆస్తులను సేకరించాలని జీహెచ్ఎంసీ నిర్ణయించింది. 86 ఆస్తుల్లో పలువురు ప్రముఖులకు చెందిన నివాసాలు కూడా ఉండటం హాట్ టాపిక్ గా మారింది. ఇందులో కాంగ్రెస్ నేత జానారెడ్డి, సినీ నటుడు బాలకృష్ణ ఇళ్లు కూడా ఉండటంతో వీరి ఇళ్లకు అధికారులు మార్కింగ్ చేశారు. KBR పార్క్ చుట్టూ ఫ్లైఓవర్ నిర్మాణానికి అడుగులు పడుతూ ఉన్నాయితే బాలకృష్ణ, జానారెడ్డి ఇళ్లకు అధికారులు మార్కింగ్ చేశారు. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. బాలకృష్ణ నివాసానికి కావచ్చు, మరోవైపు జానారెడ్డి నివాసానికి సంబంధించి మార్కింగ్ చేసిన దృశ్యాలు ప్రస్తుతం మన స్క్రీన్ లో చూస్తున్నాం. లెఫ్ట్ సైడ్ జానారెడ్డి నివాసానికి ఏదైతే మార్కింగ్ చేశారో అధికారులు ఆ దృశ్యాలు చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్ లో బాలకృష్ణ నివాసానికి సంబంధించి విజువల్స్ చూస్తూ ఉన్నాం. బాలకృష్ణ నివాసానికి కూడా మార్కింగ్ చేశారు అధికారులు. దానికి సంబంధించిన దృశ్యాలు అయితే చూస్తున్నాం. కేబీఆర్ చుట్టూ ఒక ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. అందులో భాగంగా బాలకృష్ణ, జానారెడ్డి ఇళ్లు కూడా ఇందులో ఈ పరిధిలోకి వచ్చాయి. ఇప్పటికే 86 ఆస్తుల వరకు కూడా మార్కింగ్ చేశారు. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ జానారెడ్డి నివాసం, బాలకృష్ణ నివాసానికి మార్కింగ్ చేసిన దృశ్యాలు చూస్తున్నాం. కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్డు విస్తరణ పనులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో రోడ్ డెవలప్మెంట్ పై ఫోకస్ చేసింది రేవంత్ సర్కార్. అనేక ప్రాంతాల్లో ఇప్పటికే రోడ్ల డెవలప్మెంట్ ప్రక్రియ పూర్తి కాగా కొత్తగా కేబీఆర్ పార్క్ చుట్టూ ఉండేటువంటి జంక్షన్లను డెవలప్ చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా జీహెచ్ఎంసీ 6 జంక్షన్లలో ఈ పనులు చేపట్టాలని డిసైడ్ చేసింది. దీని చుట్టూ ఉండేటువంటి అన్ని జంక్షన్లను కూడా క్లియర్ చేయడం ద్వారా ఆ ట్రాఫిక్ సమస్యను తగ్గించడమే లక్ష్యంగా వాళ్ళు ప్రణాళికలు రూపొందించారు. దాంతో కొన్ని ప్రాంతాల్లో అండర్ పాస్లు, మరికొన్ని ప్రాంతాల్లో ఫ్లైఓవర్ల నిర్మాణం చేపట్టాలని డిసైడ్ చేయడం జరిగింది. ఆ ఫ్లైఓవర్లన్నీ కూడా స్టీల్ ఫ్లైఓవర్లను నిర్మాణం చేయాలని నిర్ణయించారు. మనం ఇప్పుడు అగ్రసేన్ జంక్షన్ వద్ద ఉన్నాం. ఇక్కడ నుంచి వచ్చేటువంటి ఈ రోడ్డులో అండర్ పాస్, అదేవిధంగా ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించారు. ప్రధానంగా ఈ అగ్రసేన్ జంక్షన్ కు సంబంధించి ముఖ్యంగా ఇటు క్యాన్సర్ హాస్పిటల్ నుంచి కానీ, అదే విధంగా ఇటు బంజారా హిల్స్ నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కానీ, జూబ్లీ హిల్స్ వైపు నుంచి ఇటు బంజారా హిల్స్ కు వచ్చేటువంటి ట్రాఫిక్ కానీ, ఇదంతా కూడా క్లియర్ అయ్యే విధంగా ఈ జంక్షన్ ను కాన్ఫ్లిక్ట్ ఫ్రీగా చేయాలని డిసైడ్ చేయడం జరిగింది. ఈ జంక్షన్ డెవలప్మెంట్ తో ఇక్కడ ఆ ట్రాఫిక్ సమస్య తగ్గనుంది. మనం చూస్తే ఈ పక్కనే ఉండేటువంటి ఆస్తుల సేకరణకు ఇప్పటికే వాళ్ళంతా కూడా ఎంత వరకు ఆస్తులను సేకరించాలి అనేటువంటి అంశాలను చూస్తున్నాం మనం. 20 అడుగుల వరకు అక్కడ ఆ నిర్మాణానికి సంబంధించి సేకరించాల్సి ఉంది. అదే విధంగా ఇక్కడ ఉండేటువంటి ఈ నిర్మాణం కూడా అదే స్థాయిలో ఉంటుంది. వరుసగా కొత్తగా నిర్మాణాలకు అనుమతిస్తే మాత్రం ముందుగానే ఈ మాస్టర్ ప్లాన్, అదే విధంగా దీనికి సంబంధించిన ప్రణాళికలు ఉంటాయి కాబట్టి చాలా వెనక వరకు అక్కడ కొత్తగా కడుతున్నటువంటి నిర్మాణాలన్నీ కూడా చాలా బ్యాక్ కు వాటిని జరిపి కట్టుకునే విధంగా రోడ్డు వైడనింగ్ పోర్షన్ వదిలిపెట్టిన తర్వాతనే వాటిని నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కొంచెం ముందుకెళ్తే రాజకీయ ప్రముఖుడుగా ఉన్నటువంటి మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి ఇల్లు కూడా ఇక్కడ నుంచి కొద్ది వందల మీటర్ల దూరంలోనే ఉంది. అతని నివాసానికి కూడా మార్కింగ్ చేయడం జరిగింది. ఈ విధంగా మార్కింగ్ చేసి రోడ్డు వైడనింగ్ చేసి ఈ జంక్షన్లన్నింటినీ కూడా ఫ్రీ చేయనున్నారు. ఇటు నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఫిలిం నగర్ జంక్షన్, అదే విధంగా ఆ తర్వాత రోడ్ నెంబర్ 45 బాలకృష్ణ, సినీ నటుడు బాలకృష్ణ ఇంటికి సంబంధించినటువంటి జంక్షన్, దాంతో పాటు జూబ్లీహిల్స్ జంక్షన్, జూబ్లీహిల్స్ జంక్షన్ కు సంబంధించి టీడీపీ వైపు నుంచి, టీడీపీ ఆఫీస్ వైపు నుంచి వచ్చేటువంటి IT ప్రాంతానికి వెళ్లేటువంటి రోడ్ నెంబర్ 36 కి వెళ్లేటువంటి రోడ్ వాహనాలన్నీ కూడా అక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. కాబట్టి అక్కడ ఫ్లైఓవర్, అదే విధంగా అండర్ పాస్ నిర్మాణం చేసే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించి దాదాపు 1100 కోట్ల ఖర్చుతో ఇక్కడ ఉండేటువంటి ఆ ప్రాజెక్టులన్నింటినీ కూడా పూర్తి చేసి ఆ ట్రాఫిక్ ఫ్రీగా ఉండే విధంగా ఆ చర్యలు తీసుకునే విధంగా జిహెచ్ఎంసీని ఆ ప్రభుత్వం ఆదేశించింది. ఈ పనులన్నీ కూడా చాలా వేగంగా ప్రారంభించాలి, 3 నెలల్లో పనులు ప్రారంభించాలని చెప్పడంతో దానికి సంబంధించినటువంటి టెండర్ ప్రక్రియను సిద్ధం చేస్తున్నారు అధికారులు. మరికొద్ది రోజుల్లోనే టెండర్ నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉంది. కెమెరామెన్ నవీన్ తో రాముడు, 10TV, Hyderabad.